Vrushaba rashi వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి గురుడు వక్రించినటువంటి తాలూకు ప్రభావం కొంత వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా తృతీయ స్థానంలో కుజుని యొక్క సంచారం చాలా అనుకూలంగా ఉన్నది. గత వారంతో పోల్చుకుంటే అష్టమ శుక్రుని యొక్క అనుకూలత ఈ వారం లేదు. శుక్రుని యొక్క బలం కొంత తగ్గినటువంటి కారణం చేత కొంత జీవన విధానంలో ఏదైతే శరీరం సుఖపడేటువంటి పనులు ఉన్నాయో, అంటే లగ్జరీ విషయాల్లో కానివ్వండి, ఏదైనా హైఫై లైఫ్కి సంబంధించినటువంటి విషయాల్లో కానివ్వండి, ఆ లగ్జరీ అంతా కూడా కొంత తగ్గుతుంది. అంటే ఇప్పటివరకు ఎక్కడికైనా వెళ్ళాలి, బ్రహ్మాండంగా ప్రయాణం చేసినటువంటి వారు ఆ ప్రయాణ విధానాల్లో మార్పులు వస్తాయి. అంటే ఇప్పటివరకు ఏ కార్లలోనూ ప్రయాణం చేస్తే ఈ వారం ఏదైనా ప్రయాణం చేయవలసి వస్తే అది కొంత ఇబ్బందికరంగా, ఏదైనా తక్కువ స్థాయి వాహనాలను కానీ లేదా తక్కువ స్థాయి ప్రయాణాలను కానీ చేయవలసి వస్తుంది. దీనివల్ల శరీరం ఎక్కువగా కష్టపడేటువంటి సూచనలు ఈ రాశి వారిలో ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. ఇక లాభస్థానంలో ఉండేటువంటి రాహు ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏవి వచ్చినా కూడా, అంటే ప్రత్యేకించి గురుడు వక్రించినటువంటి స్థితిగతుల్లో కానీ, సప్తమంలో రవి బుధులు ఉన్నటువంటి స్థితిలో కానీ, దశమంలో ఉండేటువంటి శనేశ్వరుని యొక్క స్థితిగతుల వల్ల ఏదైనా కొద్దిపాటి ఇబ్బందులు ఏర్పడినా, అనగా అకారణంగా ఉద్యోగం వదిలిపెట్టవలసి వచ్చినా లేదా ఉద్యోగంలో మార్పు చేయవలసి వచ్చినప్పుడు కొంతకాలం ఏదైనా ఇన్కమ్ తగ్గినా కూడా రాహు మీకు ఎటువంటి లోటు రాకుండా ఆయన చూసుకోగలుగుతారు. అనగా సకాలంలో మీ చేతికి ఏదో ఒక రకంగా ధనాన్ని రాహు ఆయన కొంత మీకు ఇప్పించగలుగుతారు. అందువల్ల ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏవి కూడా vrushaba rashi వారికి కనబడ్డంలా ప్రత్యేకించి ఈ వారంలో కొంత శరీరం అలసిపోయేటువంటి విషయాలు, ప్రయాణాలు, పరిస్థితులు మాత్రమే ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఈ వారంలో ఉండేటువంటి ఆరోగ్య పరిస్థితులు కూడా కొంతమేరకు ఈ రాశి వారికి సహకరిస్తాయి. ప్రత్యేకించి ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి సమస్యలు ఉండవు, కానీ కుటుంబ సభ్యులకి కానీ, జీవిత భాగస్వామికి కానీ, సంతానానికి కానీ ఉండేటువంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టేటువంటి విధంగా కనబడుతూ ఉన్నాయి. అంతేకాక వృత్తి వ్యాపారాల్లో ఈ రాశి వారికి కొంత మిశ్రమమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో నిర్ణయాలు సాహసోపేతంగా తీసుకోవాల్సి ఉంటుంది. గతంలో ఎవరు చేయనటువంటి పనులు, ఎవరు చేయడానికి సాహసించినటువంటి పనులు వాటిని కొంత భుజాలకు ఎత్తుకుని ముందుకు సాగుతారు. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ గతంలో ఈ పరిస్థితులు వచ్చినప్పుడు ఇలా ఇబ్బందులు వచ్చాయి కాబట్టి ఇలా చేయకూడదు అనేటువంటి వాళ్ళ సలహా కూడా మీరు పాటించకుండా ఏదైతే అది అవుతుంది మన పని మనం చేద్దామనేటువంటి ఉద్దేశంతో కొంత సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అవి సానుకూలమైనటువంటి ఫలితాలను ఇచ్చినప్పటికీ అవి కొంత వ్యయ ప్రయాసలకి మిమ్మల్ని గురి చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి సాధారణంగా ఉన్నది. vrushaba rashi వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము పొగ రంగు అనగా గ్రే కలర్.